హాయ్ అండి, welcome to Jyothi kitchen. అందరు ఎలా ఉన్నారు? చేసుకోబోయే వంట దోసకాయ పచ్చిపప్పు అండి. దానికి కావాల్సిన పదార్థాలు చెప్తాను. దోసకాయ అర కేజీ తీసుకున్నాను. ఒక ఉల్లిపాయ, రెండు పచ్చిమిరపకాయలు, రెండు ఉల్లికాడలు, కొంచెం ఒక రెమ్మ కరివేపాకు, ఒక కొత్తిమీర, రెండు టమాటాలు, ఒక కప్పు పచ్చిపప్పు ఉడికించి తీసుకున్నానండి. ఇవి కూర తొందరగా అయిద్ది కదా. చిన్న స్పూన్ పాలు, ఉప్పు, పసుపు, కారం, అలాగే పోపు దినుసులు. మనం తయారు చేసుకునే విధానం చూద్దాం. ఇప్పుడు తయారు చేసుకునే విధానం చూద్దాం అండి. వచ్చేయండి, స్టవ్ ఆన్ చేసుకొని మనం చక్కగా ఎప్పట్లాగే కళాయి పెట్టేసుకొని దానికి కావాల్సిన ఆయిల్ ఆయిల్ రెండు మూడు స్పూన్లే సరిపోతాయండి, కూరగాయలు కాబట్టి దోసకాయకి ఎక్కువ ఏం పట్టదు ఆయిల్. ఇప్పుడు ఆయిల్ తినాలంటే భయం కదా, కనుక తక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. ఆయిల్ వేడెక్కిందండి. ఒక స్పూన్ ఉన్నర పోపు దినుసులు వేసుకుందాం. అలాగే కొంచెం చిటికెడు జీలకర్ర. ఇక వరుసగా వేసుకుందాం అండి. ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కరివేపాకు. ముందు ఉల్లిపాయ వేసుకుంటే తాలింపు దినుసులు ఆగవండి, కనుక ముందు తాలింపులు వేసుకోండి. ఇప్పుడు ఉల్లిపాయ వేగేలేక అవి ఇవి రెండు వేగిపోతాయి. ఇలా సగం వేగితే చాలండి ఉల్లిపాయ. తర్వాత దోసకాయ వేసుకుందాం. దోసకాయ కూడా నీరు పోయిన దాకా వేపుకోవాలి కాబట్టి మనం అవి ఇవి రెండు వేగేసేస్తాయి.
చాలామంది దోసకాయ గింజలతోటి తినరండి, కానీ గింజలతోటే తినాలి. దోసకాయ గింజలతోటే చాలా బాగుంటుంది, కూర రుచిగా ఉంటుంది. ఇప్పుడు కొంచెం చిటికెడు పసుపు, అలాగనే కూరకి సరిపోయేమైన ఉప్పు. నేను రెండు స్పూన్లు వేసుకుంటున్నానండి. ఉప్పు కారం ఎవరి ఇష్టం వాళ్ళు కదా. ఖచ్చితంగా మీకు కొలతల ప్రకారం కావాలంటే ఒక స్పూను ఉప్పు, ఒక స్పూన్ కారం తీసుకోండి, సరిపోతుంది అర కేజీ కూరకి. కారం ఎక్కువ తినేవాళ్ళు అయితే ఒక స్పూన్ ఉన్నర తీసుకోవచ్చు. ఇది ఒక ఐదు నిమిషాలు మగ్గాలండి. మూత పెట్టేసుకుందాం. ఆ నీరంతా బయటకు వచ్చేస్తుంది. ఒకసారి చూద్దామండి. అదిగో చూసారా నీరు ఎలా వచ్చిందో బయటికి. ఇలా మధ్యలో ఒకసారి తీసి కలుపుకుంటే ఏంటంటే అడుగు అంటకుండా ఉంటుంది. అలాగే టమాటా వేసేద్దాం. ఇప్పుడు కొద్దిసేపు మగ్గనిద్దాం. ఒకసారి చూద్దామండి, చక్కగా మగ్గిపోయింది. అంతేనండి దోసకాయ కూర. ఎంతసేపు అండి, అన్నీ మనం రెడీ చేసి పెట్టుకుంటే పది నిమిషాలు అయిపోయిద్దండి కూర. ఇప్పుడే ఉడికించిన పచ్చిపప్పు, అవి ఉడికించుకుంటే ఏంటంటే తొందరగా అయిపోయిద్ది మనకు పని. పచ్చిపప్పు వేసుకుంటే ఏంటంటే అండి, దోసకాయలు ఏదన్నా పులుపు ఉండా కూడా పచ్చిపప్పు ఆ పులుపు లాక్కుంటుంది, బాగుంటుంది. అందుకని పచ్చిపప్పు వాడుతున్నాను నేను. కాసేపు మగ్గనిద్దాం. ఒకసారి చూద్దామండి. నీరు పైకి వచ్చేసింది కదా, కూర కూడా అయిపోయిందండి.
మనం ఎక్కడా కూడా నీళ్లు వాడట్లేదండి, ఎందుకంటే ఈ దోసకాయ నీరు టమాటా నీరే సరిపోయింది. ఇప్పుడు కారం, కారం కూరగాయలకి ఎక్కువ పట్టదండి, దోసకాయ కూర కాబట్టి ఒక స్పూన్ తోటి పెద్ద స్పూన్ అయితే సరిపోయింది. నేను చిన్న స్పూన్ కాబట్టి మూడు స్పూన్లు వేసాను. ఒక రెండు నిమిషాలు మగ్గనిద్దామండి, కూర దగ్గరకు వచ్చింది ఇక. ఓకేనండి, కారం వేసాం కదా, చూద్దాం. అదిగో చూసారా ఆయిల్ ఎంత బాగా వచ్చిందో పైకి. అంతేనండి, సింపుల్గా దోసకాయ కూర. ఇదిగండి, మొన్న మా అమ్మగారు ఊరి నుంచి వస్తా ఉల్లికాడలు పెంచిందంటండి, తీసుకొచ్చింది ఉల్లికాడలు. ఉల్లికాడలు వేసుకుంటే బాగుండిద్దండి కూర, అవి రుచిగా ఉంటుంది. ఎక్కువ ఎప్పుడు ఉల్లిపాయ తింటాం కదా, ఇవి కూడా ట్రై చేయండి. ఇప్పుడు ఒక స్పూన్ పాలు. చూసారండి కర్రీ ఎంత కలర్ఫుల్గా ఉందో. అంతేనండి, రెండు నిమిషాలు మగ్గనిద్దాం. అవి కాచిన పాలేనండి, పచ్చివి కాదు. ఫైనల్ చూసేద్దామండి కర్రీ. చూసారు కదండి, ఆయిల్ పైకి వచ్చింది, ఇక మనకి కూర అయిపోయింది. ఇది చపాతీలోకైనా దోశల్లోకైనా వైట్ రైస్లోకైనా దేనిలోకైనా బాగుండిద్దండి. దోసకాయ ఇష్టపడని వారు ఒకసారి ఇలా ట్రై చేయండి, ఒకసారి చేసి మాకు కామెంట్ తెలియజేయండి. ఇప్పుడు మనం వేరే గిన్నెలోకి తీసేసుకుందామండి. అయిపోయిందండి ఇక కర్రీ. స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. మనం కూర వేరే గిన్నెలోకి తీసేసుకుందాం. చివరిగా కొత్తిమీర వేసుకుందాం పైన. అంతేనండి, ఎంతో రుచికరమైన దోసకాయ పచ్చిపప్పు కర్రీ రెడీ. టేస్ట్.